హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అనుకున్నా మంచిదే, బిడ్డలు అనుకున్నా మంచిదే, కానీ అదే నాకు భార్య కావాలి.
ఏ ఏం మాట్లాడుతున్నావా?
పిచ్చిలేసింది రాజుకు పిచ్చిలేదు.
ఒరే మల్లయ్య, అందమైన దేవయోస, అందమైన దేవయోస, ఎంత ముద్దుగున్నావో, అందమైన దేవయోస,
అందమైన దేవయోగ, అందమైన దేవయోగ, ఎంత ముద్దుకున్నారో అందమైన దేవయోగ,
అందమైన దేవయోస, అందమైన దేవయోస, ఎంత ముద్దుగున్నావో, అందమైన దేవయోస,
అందమైన దేవయోగ, అందమైన దేవయోగ, ఎంత ముద్దుకున్నారో అందమైన దేవయోగ.
అయ్యో ముక్కునా మూడు వేల, ముక్కునా మూడు వేల
రంగులున్నాయి మల్లయ్య, ముక్కున మూడు వేల
ముక్కుడా మూడు వేల, ముక్కుడా మూడు వేల రంగులున్నాయి మల్లయ్య, ముక్కుడా మూడు వేల.
ఈ కాడ ఇరవై వేల, ఈ కాడ ఇరవై వేల రంగులున్నాయి మల్లయ్యో.
అయ్యో అయ్యో నన్ను చేస్తాను
ఈ కాడ ఇరవై వేల, ఈ కాడ ఇరవై వేల రంగులున్నాయి మల్లయ్య, ఈ కాడ ఇరవై వేల.
అయ్యో
లోకాన తొంభై వేల, లోకాన తొంభై వేల,
రంగులున్నాయి మల్లయ్య,
లోకాన తొంభై వేల
కోకాడ తొంభై వేల, కోకాడ తొంభై వేల రంగులున్నాయి మల్లయ్య, కోకాడ తొంభై వేల.
అయ్యో అందమైన దేవయోస,
అయ్యో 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 నీ బాంచ నీ బాంచ మంగళ
ఎంత ముద్దుకున్నాదో అందమైన దేవయోస,
అందమైన దేవయోగ, అందమైన దేవయోగ, ఎంత ముద్దుకున్నారో అందమైన దేవయోగ.
మల్లయ్య
అయ్యో ఏంది ఏంది కదే పని?
మల్లయ్య,
ఏంది ఏంది ఏంది?
ఏందిరా?
అయ్యో అయ్యో దూరం గదేంది గదేంది?
అరే
నీకు మనిషి ఏర్పడతలేరు, ఎవరు ఏర్పడతలేరు, ఏంద్రో
ఇప్పుడే మీరు వెళ్ళిపోయి మాయవలు పట్టుకొని వెళ్ళిపోయి ముట్టుకోకుండా పట్టుకొని రండురా వరి కొడుకులాలో.
అన్న ఈ రాజుకు పిచ్చి గిచ్చి లేక ముట్టుకోకుండా అవసరం పట్టుకొస్తాడు.
అన్న ఏమో మీ ఇద్దరికి ఎరక.
ఆయన రాజుకు పిచ్చి గిచ్చి లేక
పట్టుకత్తరా లేకపోతే
ఆగు ఆగు పట్టుకొస్తావు.
ఏ చిరపురం మండలం.
దాని సుల్తానాబాద్ మనకు
ఆగో ఏడుగురు పట్టు ప్రధానుడైన గాని ఏనాడు మా ఎవరిని పట్టుకొని, అయ్యా చక్రవర్తి నువ్వు ఇక్కడనే ఉండు తండ్రి, నువ్వు లేకపోతే మా ప్రాణం తీసినట్టున్నావు.
బాగా గట్టి పట్టుకో చూడు.
అవసరబట్టి మా ప్రాణానికి వచ్చింది తండ్రి, నువ్వు ఏబట్టి మా ప్రాణానికి వచ్చిందా అని మాయవాడు చేత పట్టుకొని రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ వాళ్ళు మాయవాళ్ళు పట్టుకున్నరే కోదండ రామ. అయ్యో అడిగెళ్ళి రావాలి నాటరా కోదండ రామ. ఓరి అంత బయటికి వస్తా ఉన్నరే కోదండ రామ. చాలు మాయవాళ్ళు చేతుల పట్టే కోదండ రామ. వాళ్ళు అంత మీద ఎయ్యబట్టనా కోదండ రామ. వాళ్ళు అంత మీద ఎయ్యబట్టనా కోదండ రామ.
కోదండారా.
అమ్మో! అయ్యా చక్రవర్తి, అయ్యో అయ్యో పోతుంది
దప్పని ఇడిచిపెడితే గుడ్ల
అయ్యా అవతల ఎండ ఎండ పడతారు.
ఇక
రే
అయ్యో పోతుంది, ఎగిరిపోతుంది, కొడుతుంది
అరే అరే ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు అదే మళ్ళీ ఇడిచిపెట్టు
అరే ఇడిచిపెట్ట పోతా.
పోయా పోతుంది.
అవి ఏడబడతాడు ఇస్తుంది.
ఇడిచిపెట్టురా
ఆగో దోతి చెప్తారు పల్లె పెట్టి
ముక్కుతరే మల్లయ్య
ముక్కుతో.
ఇడిచిపెట్ట పోతుందా? అరే
ఇంకెక్కడికి వస్తుందా?
అయ్యో పోతుంది పోతుంది,
పోదురా.
పోతాను ఇది పోతాను
అరే అరే మీ
అయ్యో పోతుంది.
పోతుంది.
చేతులకున్న మహిళ దానికి కడితే దూరం జరుగు.
పట్టుకొచ్చిన మా చేతిలో పోనీ ఆట మా చేతుకున్న మైలు అంటున్నాడు మా అవసరం.
అది ఎట్లున్నది, మీరు ఎట్లు జరుగు.
అబ్బతోడు దీనికి మసాలా పెడితే ఆట ఆగో ఎత్తుకపోతే.
మరకైతే లేదారు
అదే జరుగురు, ఇంకెక్కడికి పోతుంది అది?
దీనికి కుర్చీలో కొడతా
ఒక్క
పోతుంది
ఐదు వందలు
ఒక్కసారి నా కళ్ళలోకి కళ్ళు పెట్టుకుని చూసిన తర్వాత అది ఇంకా మళ్ళీ ఇక్కడికి పోతుంది.
నువ్వు మనిషి మరో.
మరో మనిషి అన్నప్పుడు మరో కొడితే దూరం
పొడుతుంది పొడుతుంది.
దీనికి రెండు బాటలు అయితే ఆట
అది సరిపోయాక అయితే దీన్ని పోసుకొని పిలిపితే పోతుందా?
అమ్మా కథ పోకుండేదిరా.
అది ఉన్నదా పిచ్చ? అబ్బా ఏ ఎంత ముద్దుగున్నదా,
అది ముద్దుకుంటుందంటే మాట్లాడతా అదిరా. నువ్వు మనిషివా మరో వచ్చిరా?
మాట్లాడుతుంది.
మాట్లాడకుండా కానీ అది నా ఒకటి చూసినా చాలు, నా ఇంటి ముందర నా పంజరం లోపల ఉన్నదా.
నీ ఇంటి ముగ్గురు పెట్టుకున్నావా? నయ్యం ఇంకా తోవ మీద కట్టే ఆ టేప్ సెట్.
అబ్బా ఏమైతే ఏమయ్యా ఎంత ముద్దుకున్నావు, అట్లాంటి పూలు నీకు బొచ్చడి తీసుకొస్తా.
ఆ
ఈ భూమి ఏం కర్మ అసలు.
అది ప్లాస్టిక్ రా, పనిచేయదు తెల్లారితే.
ఏ అంశ ఎంత ముద్దుకున్నవే, ఎంత రాయి ఉన్నవే, చేసుకుంటే నిన్నే నేను లగ్నం చేసుకోవాలి. అట్లంటే చేసుకుంటాను అట్ట.
ఏమో నీకెంత దాని
అయ్యా ఈ పూరు పిట్టని చేసుకుని ఏం చేసుకుంటావు ఆయన?
అది మూడు బిడ్డ కాదురా,
అది బురక పిట్ట, దాని ముక్కు చూడొట్టున్నది.
దానికి దానికి ముద్దు మీద పెట్టుకున్నావా?
కేసీఆర్ ఉన్నట్టు ఫస్ట్ కేసీఆర్, సెకండ్ కేసీఆర్
కాదు కాదు వాళ్ళ చెల్లె.
చూడు. అది చేసుకొని ఏం చేసుకుంటా? పొడతాను తంది.
ఓ అది
రావు రావు బాబా బాబా, రావు రావు బాబా
రావు రావు బాబా
రావమ్మ బామ్మ బామ్మ
మన ఏడు
మన జోడు మంచిగుంటే
రాజా రాజా నీకు మన బుద్ధి కాదు రాజా, నన్ను కొట్టవకు రాజా, నన్ను కొట్టవకు రాజా.
మనబుద్ధి కాదు రాజా, నన్ను ముట్టవకు రాజా, నన్ను పట్టవకు రాజా. అయ్యా రాజయ్యా రారమ్మా నీ గుమ్మకులాడుతున్నావు తండ్రి.
ఆగో చెట్టుకు చెట్టు తీయమంటారు, పుట్టకు పుట్ట తీయమంటారు, గుట్టకు గుట్ట తీయము, మనిషికి మనిషి శోభది, పక్షికి పక్షి శోభది కాదు, పక్షి కున్ను నరమానవులకు కలవది తండ్రి. నన్ను నువ్వు చేసుకుంటే నీకేమన్నా సంసారం చేస్తానా, పిల్లల అంటారా, నీ వంశాన్ని ఉద్ధరిస్తానా వద్దయ్య అంటన్నా.
అనుకున్నా మంచిదే, అనుకున్నా మంచిదే.
నాకన్నా వెయ్యి రెట్ల అందంగల్ల పిల్ల నీకు గురించి పుట్టే ఉంటది, అటువంటి పిల్లని తీసుకొచ్చి లగ్గం చేసుకో.
లేదు ప్రపంచంలో నీకంటే అందగల్ల పిల్ల లేదు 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 అంటాను.
ఉన్నది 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 అంటున్నా. ఒకవేళ ఉన్నట్టయితే ఆ పిల్లని చేసుకుంటావా?
లేదు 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 అంటున్నా.
ఉన్నది అంటున్నా, ఉన్నది అంటున్నా. నువ్వు నాకు సెల్లు పెట్టినట్టయితే నేను గగనాల మీద ఎగురుకుంటా పోయి నీకు తగ్గ పిల్ల ఎక్కడున్నదో ఎంకలాడికచ్చి జాడ నీకు చెప్పుతానయ్యా ఓ రాజవరయ్యా.
నీకంటే వేరెట్ల అందం గల్ల పిల్ల ఉన్నది అని నన్ను నమ్మించి నువ్వు బుర్కలు లేచిపోతే నీ ఏమో నేను వస్తానా? నిన్ను నేను నమ్మనే ఓ దేవయవత.
నేను
నిన్ను నమ్ముతారా నేను?
నరమానవులు మీరు మాటకు పుట్టడు అబద్ధాలు ఆడతారు, పూజకు పుట్టడు అబద్ధాలు ఆడతారు. కానీ మేము దేవలోకంలో పుట్టిన దేవయంసన అబద్ధమాడని నీ చేతి లోపల నా రెప్ప ఎత్తున్నా
వారు వారు లేచిపోకుండా దాని రెప్పలు మీకు.
అని ఆ చేతి లోపల ఆడవిల్ల అటువంటి ఒక ఏనాడు దేవయంస రెప్పలేసిందో, నువ్వు ఇక్కడనే చెట్టు కింద ఉండు, నేను గగనాన వీణ పోయి ఎంకులాడి కచ్చైన గాని నీకు పిల్ల జాడ చెప్పుతానా అని ఆ దేవయంసైన గాని ఇక రేపా రేపా రెక్కలు రేప రేపా రెక్కలు రెక్కలు పడ్డా పడ్డా
అయ్య రామ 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 రామ
అవసపోత ఉన్నదమ్మ రామ రామ రామ
రామ రామ.
గగనాల రామ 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 కూడా పోతదమ్మ రామ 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 కూడా పోతదమ్మ రామ రామ కూడా పోతదమ్మ రామ రామ రామ
యా యా
ఎకరాని కొండలాట రామ రామ రామ
యా దిగరాని
కొండలాట రామ రామ రామ
యా
పోతదమ్మ రామ రామ.
అమ్మవారు
అయినా గాని ఎకరాని కొండ ఏనాడు ఎక్కుకుంటూ పోతున్నా.
యా
ఊరుకోక రాజ్యమాట రామ రామ రామ
యా
కూడా పోతదమ్మ రామ రామ రామ
యా
కూడా పోతదమ్మ రామ రామ రామ. తూర్పు రాజ్యం పోతుంద తూర్పు రాజ్యంలో పిల్ల లేకపాయే.
యా
ఆడికెళ్ళి యముసనాట రామ రామ రామ.
యా
పరమాటి రాజ్యమాట రామ రామ రామ.
యా
పరమాటి రాజ్యమాట రామ రామ రామ. పరమటి రాజ్యం పోత పరమటి రాజ్యంలో పిల్ల లేకపాయే.
దక్షిణం పో
పోతున్నది దక్షిణం లోపల పిల్ల దొరుకుతలేకపాయే.
అని నడిగ
గడ్డ దేశమాట రామ రామ రామ.
యా విదర్భ
పట్నమాట రామ రామ రామ.
నడిగడ్డ దేశ
దేశాన్ని పరిపాలన చేసేవాడు విదర్భ మహారాజు.
మరి భీమరాజు
భీమరాజు కన్న బిడ్డ భీమావతి ఉన్నదాట.
ఇయ్యా
వాళ్ళు కన్న బిడ్డ నాట ఓ దేవుడా.
ఇయ్యా
దమయంతి ఉన్నదాట ఓ దేవుడా.
దమయంతి
దేవంటే దేవతలకు మెప్పైన పిల్ల దమయంతి దేవురాలకు మెప్పైన పిల్ల రమ్మసాని వలక ఉన్నదాట. దమయంతి కళ్ళ చూసే దేవంస
ఇయ్యా
సంబూర పడతదమ్మా దేవయంస.
ఈ పిల్లనై
గాని అటువంటి ఒక్క చక్రవర్తి మహారాజుకు జత ఎత్తనాన్ని రెపరెప రెపరెప రెక్కలు పట్టుకుంటా వచ్చి
మరి ఒంటి
తమ్మ మేడమీన
పచ్చవల్ల తోటల్లో ఆడుకోవడానికి అత్తది దమయంతి దేవాని కోట పురుషుల మీన అగో దమయంతి దేవు చూడాలనాని
అంశాలింది నా తల్లులారా.
హంస సంగతి ఆ చోట ఉండని దమయంతి దేవైన గాని అటువంటి ఒక ఏనాడైనా గాని ఆడుకుంటా పాడుకుంటా గాని అమ్మా దాసిలా
ఏంది ఏంది ఎందుకు పిలుస్తాను ఏంది?
ఏం చేస్తానవే?
ఓ మా పని పాడుగా కొడుతుందా తింటుందా తెలుసా?
నీకు ఆవేశం ఎక్కువ, ఆరాటం తక్కువ.
మరి ఏం చేయమన్నావు? ఏంది ఎందుకు పిలుస్తాను? ఏంది తెలుసా?
ఇవాళ మనం తోటల్లో పోయి ఆడుకోవద్దా?
ఆడుకుందాం కదా, ఎందుకు?
మరి మీ అక్క ఉన్నదా?
ఓ ఉన్నది, మా అక్క పేరు రంజరాణి.
ఏం పేరు దాని పేరు? ఏ సంధ్యారానా?
ఆ సంధ్య అక్క.
సంధ్యా
ఓ ఓ
అని అంటాంది
అంటాను.
ఏం చేస్తున్నా
దాని నోరు పాడుగాను బోరింగ్ బొక్క దుడ్డు లేదు.
దాని నోరా
ఏం చేస్తున్నవే?
నైనా నా పని పాటలు కొడుతుంది, ఓనాడు కొడుతుందా ఓనాడు తీస్తుందా?
ఆ ఏం పని చేస్తున్నవే? ఏం చేస్తున్నావు?
ఆ పొలేపూడి తీసి మందిలో వాడవస్తాను.
అంటే మంది కొంపలేమో కాలిపోవాలి, నీ కొంపలేమో చల్లగా ఉండాలనా?
అగో ఏంటది
మరి మంది కొంపలు బుడిది వత్తాలు ఇల్లు ఉంటాయి, అసలే గుడిసెలే.
అసలే అసలే గుడిసెలా అంటే ఏం చేయాలి? అవు ఏం చేయాలమ్మా? ఇక ఇక ఇప్పుడు గృహలక్ష్మి
మరి ఎందుకు వస్తున్నావు?
అవు
పథకం వచ్చిందట కదా.
అవు
అవు
ఇక నేను ఒక్కదాన్ని నాదే గుడిసాయ, ఇక గుడిసె ఈ గుడిసె కట్టుకుని ఇంకో గుడిలు కట్టుకుందామంటే పైసలు వాళ్ళేవా, ఏం చేయాలి?
నీ గుడిసె ఎట్లా కాలింది మరి?
గుడిసెట్ట కాలేదు అంటున్నావా? ఏ గుడిసెట్ట కాలుతుంది. ఈ ఎవరో తోటి ఒకటి ఏ గిసొట్టులు గిసొట్లు ఏ బీడు కాల్చి కాల్చురో ఏ సిగరెట్ కాల్చురో అయితే దాని దాని మీద వారిస్తుంటే బర్ర గుడి పుర్ర మండి అంత గుడి.
బీరు తాగిండు
అయితే
ఇక గుడిసె కట్టుకుందామని ఓ కనసురాపురం మండలం, ఓదెల మండలం, సుందరమల మండలం, మూడు మండలాల చుట్టూ తిరిగినా కానీ ఒక్కటి దేకుతలేరు నన్ను.
నిన్నెవ్వరు లేకలేరు.
ఎవరు దేకలేరు.
మా మండలం రా బాగా దెక్కిస్తాం.
మీ మండలం పోవాలి, మీ మండలం
అయితే ఎవరు మిమ్మల్ని అధికారులు దేకలే?
ఎవరు దేకుతలేరు. ఏ ఒక్కదాని నుంచి అవుతుందా?
ఆ కాదు.
కానీ పక్క పట్టు నాలుగు ఇళ్ళు ఉండే, అయితే ఈ ఉడుకుడుకు పూలు తీసి మంది కొమ్మలు వస్తాను అనుకో, ఇక నాలుగు ఇళ్ళు నాలుగు ఐదు ఇళ్ళు, ఇక ఐదు వేలు కలిసి మహిళా సంఘాలు ఇక మొదలు చేసుకొని పోతే ఇక ఎక్కడికి వెళ్ళగానే మా అమ్మ మాట వెళ్తుంది.
ఆ ఆ ఆ ఆ వాళ్ళ నాలుగిండ్లు, వాళ్ళ నలుగురు, నువ్వు ఐదుగురు, పది మంది కలిసిపోతే పని నడుస్తుంది.
వాళ్ళు నేను ఒక్కదాన్ని ఐదుగురు, ఇక పది మంది అయితే పని నడుస్తుంది అని అయితే ఉడుకుడు పూలు తీసి మరి కొమ్మలేదు వాళ్ళు వస్తారు.
నీ గిరం గట్టిగానే ఉన్నది, నీ ఇప్పు గట్టిగానే ఉన్నది.
దానికి అన్ని గట్టిగా
బిడ్డ మనం అచ్చళ్ళ తోటలో పోదాందా?
ఎందుకు
అయ్యో ఆడుకోవద్దు ఎలా?
ఇప్పుడే మాట ఇంకా పోయి వచ్చే రోజులు ఉంటుంది.
అట్లా కాదే, ఈ తోటలను చూస్తే నీకేమనిపిస్తుంది?
నాకా నాకా నాకు అంగుళ్ళు ఆడుకుంటారు చూడు,
అంగుల్లో ఆడుకునేది మొబైల్ ఆడుకునేది
ఏ అంగులు ఆడితే రంగలు పలుకుతాయి పోరి.
బతుకమ్మ ఆటనే
నడవ నడవెట్టి కొట్టుకుంటారు చూడు.
అది, బతుకమ్మ ఆట.
అదే మరి తెంపుకుంటే నేను తెంపుకోను.
మరి పూలు తెంపుకొచ్చుకో.
ఏమేమి పూలు ఉన్నాయి ఇంకులు ఆడుకోరు?
ఓ బొచ్చుడు పూలు ఉన్నాయి.
ఏమేం పూలు తెచ్చినవే దాసి?
ఏం పువ్వు
ఓ ఓ చెల్లె, నువ్వు నువ్వు నువ్వు
ఏమేం పూలు తెచ్చినవే?
నువ్వేమేం పూ ఏమేం పూలు తెచ్చినవే?
ఓ నాది నేను వేసుకుంటాను, మీది మీరు వేసుకోరు.
ఇగో ఈ చిక్కుడు పూలు,
చిక్కుడు పూలు,
ఇగో ఇవి రేగు పూలు,
రేగు పూలు,
ఎందుకంటే ఇగో ఇవి తుమ్మ పూలు, సర్కారు తుమ్మ పూలు, ఇగో ఇగో మంచి తుమ్మ పూలు, ఇగో ఇవేమో గశోపేని పూలు, ఇగో ఇవేమో ఈ జామ పూలు,
తుమ్మ పూలు, గీ పూలతో బతుకమ్మ వేరుసుకుంటారే.
ఎందుకు వేసుకో?
అవి పువ్వులు కాదు.
ఇగో ఇదో తాత పువ్వు,
ఓ రాజముండ తాతవు తాయ పోసిని
తాత పువ్వు అంటే ఏంటిదే?
తాత పువ్వు, ఇది రోకలి బండ పువ్వు
కావలి పువ్వు.
అంటే రోకల బండ పువ్వు అంటే ఏంటిదే?
రోకల
తెలియదా?
తెలియదు.
బండకు తాయ పువ్వులు,
మా ఇంట్లో రోకల బండలు ఊత్తలే పోరు. మరి
అది పోతుంది కావచ్చు.
ఇగో ఇది నిప్పుడు పువ్వు
నిక్కుడు అంటే ఏంటిదే?
తెలియదా?
తెలియదు.
గునుక పువ్వు.
మరి గీ పూలతో గీ
ఇగో ఇది కొసర పువ్వు, అది కూడా గునుక పువ్వు తెలియదా?
కొసర పువ్వు అంటే గా రేవు పూలతోని గవితోని బతుకమ్మ అవుతా.
అవి వీటితో అయితేనే పెద్ద బతుకమ్మ అయితే నీకేమెరక.
పిచ్చి పూలతో నువ్వు బతుకమ్మ
ఇగో ఇవి పిచ్చి పూలు,
ఈ పిచ్చి పూలతో పెడతారే
ఇగో పెట్టరా పంచదార పూలు పెట్టుకురా.
పూలా
నీ బతుకమ్మ వేరు. అవ దీని బతుకమ్మ సేమ్ నువ్వెట్టున్నావు, నీ బతుకమ్మ గట్టే ఉన్నది.
బాబా నా బతుకమ్మ వేసు ఉండాలి, నేనున్నట్టే నా బతుకమ్మ.
ఓ తిరిగే ఉంటుంది దాన్ని బతుకమ్మ.
మరి నీ బతుకమ్మ వేసుకున్నావే నీది.
ఏమంది? అయ్యో నాకు పెద్ద పెద్ద పూలు ఏ పని సేపు అవుతుంది?
అంటే అంటలకు అదే
ఇది ఏం గౌరమ్మే?
మీరు మీది
ఏది నాది కుద్ద గౌరవం.
ఏ
ఏ పోసిని
ముద్ద గౌరమ్మ, మా కొమ్మి మా కొమ్మి.
ఎర్రబడ వచ్చింది.
ఆహా అవునా?
దాని దాని
నాకు
భూ భూ పక్క పెట్టి భూ పెట్టు.
ఇగో నాది మధ్యలో పెడతా.
నీ బతుకమ్మ ఏదే?
ఏమంది?
నీది నీది ఏం గౌరమ్మనే?
నాది వేసుకోవాలి. అయ్యో నాది పిందె గౌరమ్మ.
పిందె గౌరమ్మ వస్తూ ఉంటారు.
తాగిందా ఒక కింద
పిందె గౌరమ్మ.
మరి అటువంటి ఒక నవరాత్రులు ఆడుకుందాము, నది లోపల నిమజ్జనం చేద్దామని బతుకమ్మలు ఆట ఆడుకుందామని ఇక రామ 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 ఉయ్యాలో రమరేసి రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో రమరేసి రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
ఉయ్యాలో ఉయ్యాలో అయ్యమ్మ ఉయ్యాలో,
అయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో,
మెదిరి చూడ ఉయ్యాలో నిలవన్ని కడ ఉయ్యాలో,
ఉయ్యాలో, నిలవరే కడ ఉయ్యాలో,
ఉయ్యాలో
చంద్రుడ ఉయ్యాలో, బాలగోపాలరావు ఉయ్యాలో,
ఉయ్యాలో
ఉయ్యాలో,
ఉయ్యాలో
అయ్యో అయ్యో ఇప్పటికి చెప్పాలి.
ఓ లంచముండ చీర వేసేదే పోతుంది.
ఎటువంటి మీరేసుకుంటారా మొత్తం?
అయ్యో నాకు ఏ గ్రహం మీద చేసుకోవాలో తెలుస్తలేదు. అప్పుడు.
చెప్పరా? అరే
దిక్కువల్ల ఉండా నీకు చీర ఏర్పడిపోయింది, ఏర్పడతలేదు, ఏమి ఏర్పడతలేదు అని
నేను పాటలు నీలమైన నాకు
నీలం కాదే, నీలం నీలమైన.
నీలమైన గట్ట అందుకే కొట్టు కొట్టుకుంటా ఇట్లా ఇట్లా
నవరాత్రులు ఆడుకోని అవునే మేము ముందర కొడుతున్నావు, నువ్వు ముందర కొడుతున్నావు, నేను కొడుతున్నావు ఏంటి?
ముందర కొడతాను వెనక కొడతాను అంటే ఇప్పుడు ముందర కొట్టపోతున్నా మీతో బాధ, వెనక కొట్టపోతున్నా దోమతో బాధ. అందుకని రెండు కవర్లు ఎత్తాను.
అరగొట్టాయినా సరే ఎప్పుడు పోయి
అంతే అంటావా?
అగో నది లోపల నిమజ్జనం చేద్దామా అని బతుకమ్మ ఆడంగా ఒక్క పాట, బతుకమ్మను కొంట వంగ ఇంకో పాట అంటారు. ఏమేమి పువ్వురే గౌరమ్మ, ఏమేమి కాయపురే గౌరమ్మ,
ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయప్పులే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వురే గౌరమ్మ, గుమ్మాడి కాయపురే గౌరమ్మ,
కుమారి పువ్వులే గౌరమ్మ, కుమారి కాయప్పులే గౌరమ్మ,
గుమ్మాడి చిలికల్లాల చిలికల్లాల పాడి చిలికల్లాల కన్నుల దొడ్డలు
నీ
గౌరమ్మ దగ్గరికి జరిగి పండే
గౌరమ్మ
గౌరమ్మ దగ్గరికి జరిగి పండి అంటారే.
నీవన్నట్టే నేనంటే నువ్వు అన్నట్టు అంటున్నా బాబా,
నేను అన్నట్టు అనాలే. ఇయ్యా ఏమేమి పువ్వ పూలే గౌరమ్మ, ఏమేమి కాయ పూలే గౌరమ్మ,
నువ్వు అన్నానే అన్నా
ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయప్పులే
ఇయ్యా గోరంత పువ్వ పూలే గౌరమ్మ,
గోరంత పువ్వులే గౌరమ్మ, గోరంత కాయప్పులే గౌరమ్మ.
ఇయ్యా గోరంత చిలికల్లాల చిలికల్లాల పాడ చిలికల్లాల కొట్టి నీళ్ళేసి బచ్చలు కొట్టి పందిలు చేసి సిగ్గుడాలు దొన్నాలు శివకంకరాలు మావడాలు దొన్నాలు వరకంకరాలు కట్టి మరి మంగళవాడ వచ్చి మైల పూలు పోసిండు సాకని రాజన్న చక్కని పెళ్లి పూలు పోస్తానని అగో గానాడు దినము లోపల అగో పెళ్లి పూలు పోస్తానని ఇయ్యాల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో ఈ నేరడల్లో
ఆ ఆ ఆ ఆ అల్లో
అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో మానేడు ముత్యాల మలిగింద పోలు అల్లో ఈ నేరడల్లో ఇయ్యా అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అడ్డేడు ముత్యాల మలిగింద పోలు అల్లో ఈ నేరడల్లో
అల్లో
ఇయ్యా అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో అప్పలిందాని కట్టెల కానీ అల్లో ఈ నేరడల్లో ఇయ్యా అల్లో ఈ నేరడల్లో అల్లో ఈ నేరడల్లో పురుషుడు చుట్టాలు పోలు ఉంటారే అల్లో ఈ నేరడల్లో అయ్యో అల్లో ఈ నేరడల్లో అల్లోయి నేరడల్లో మెరుపు తీగలు పట్టి పోలు చుట్టిండు అల్లోయి నేరడల్లో.
అల్లరి నేరడల్లా, అల్లరి నేరడల్లా, మెరుగు దిగలబట్టి పోలు
అయ్యో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అందమో సందేవాడు అల్లోయి నేరడల్లో.
అల్లరి నేరడల్లా, అల్లరి నేరడల్లా, అన్నవ ధనవా అల్లరి నేరడల్లా.
అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లో అల్లొక్క సుఖచ్చరి కలిగే ఉట్టి అల్లోయి నేరడల్లో.
అల్లరి నేరడల్లా, అల్లరి నేరడల్లా, అల్లరి సుఖాన్ని అల్లరి నేరడల్లా.
అగో పోలు పోసి పోలు విన్న పిల్లలను కూర్చుండ పెట్టి కళ్యాణం చేస్తామని. ఈ ఆ కళ్యాణమే శుభ కళ్యాణమే శోభానమే మళ్ళీ శోభానము.
కళ్యాణమే శుభ కళ్యాణమే శోభనము శోభనము.
దేవాన దేవతల కళ్యాణమే
దేవుడా మల్లయ్య శోభానము.
దేవాదేవతల కళ్యాణమే దేవుడ మల్లయ్య శోభనం.
ఈ కళ్యాణమే పూలకరమ్మకు శోభానము.
పుట్టలో పువ్వది కళ్యాణమే
పుట్టల కళ్యాణమే పూల కరమకు శోభనం.
ఈ కళ్యాణమే ఆవిడకే తమ శోభానము.
అల్లుడా మల్లయ్య
అల్లుడ మల్లయ్య కళ్యాణమే అడవిల కేతమ్మ శోభనం.
ఈ కళ్యాణమే భజమేడలమ్మ శోభానము.
బాలుడా మల్లయ్య
బాలుడ మల్లయ్య కళ్యాణమే భయమేడలమ్మ శోభనం.
ఈ కళ్యాణమే ఏడుగురు మునులకు శోభానము.
ఎల్లమ్మ ముండాల
ఎల్లమ్మ మునురాజు కళ్యాణమే ఎదురు మునులకు శోభనం.
ఈ
అక్కరు మాకాడి కళ్యాణమే
తమ్ముడ వీరయ్య శోభానము.
అక్కడ మాకాయ కళ్యాణమే తమ్ముడ వీరయ్య శోభనం.
ఈ గంగమ్మ కళ్యాణమే గౌరీ పార్వతి శోభానము.
గౌరమ్మ
గంగమ్మ గౌరమ్మ కళ్యాణమే గౌరీ పార్వతి శోభనం.
ఈ కళ్యాణమే ఆచారవంతులకు శోభానము.
అంగలింగాలకు
అంగలింగాలకు కళ్యాణమే ఆచారవంతుల శోభనం.
సదైవ లగ్నం తారాబలము చంద్రబలమని లగ్గం చేసిండు.
ఆ ఆ
నాలుగు ఒత్తుల నాగవెల్లి చేసిండు దమయంతి దేవికి.
ఆ
అప్పుడు పదహారు పండుగ ఎల్ల తీసినాక నానా నేను అత్తగారి పట్టం పోతనా అని కన్న తల్లి దగ్గరికి వచ్చింది.
ఆ ఆ
కూరాడకుండా కడిగింది, కూరాడకుండా ఐదు బొట్లు పెట్టి, కడప కడిగింది, కడపకి ఐదు బొట్లు పెట్టి ఆగో కన్న తల్లి దగ్గరకు వచ్చింది.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆ.